S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
Kurichedu మండలం కాటవారిపల్లి గ్రామం రోడారెడ్డి చేను దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇలా పడిపోయింది. అధికారులు చూసి కొంచెం టెంపర్ తెప్పియాల్సిందిగా కోరుతున్నాము. కురిచేడు మండలం కాటవారిపల్లి గ్రామం రోడారెడ్డి చేను దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇలా పడిపోయింది. అధికారులు చూసి కొంచెం టెంపర్ తెప్పియాల్సిందిగా కోరుతున్నాము. కురిచేడు మండలం కాటవారిపల్లి గ్రామం
మహేశ్వరరావు తదితరులు చెట్టు తొలగింపు కార్యక్రమాన్ని పర్యవేక్షించారు.
రోడారెడ్డి చేను దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇలా పడిపోయింది. అధికారులు చూసి కొంచెం టెంపర్ తెప్పియాల్సిందిగా కోరుతున్నాము. కురిచేడు మండలం కాటవారిపల్లి గ్రామం రోడారెడ్డి చేను దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇలా పడిపోయింది. అధికారులు చూసి కొంచెం టెంపర్ తెప్పియాల్సిందిగా కోరుతున్నాము. కురిచేడు మండలం కాటవారిపల్లి గ్రామం రోడారెడ్డి చేను దగ్గర ట్రాన్స్ఫార్మర్ ఇలా పడిపోయింది. అధికారులు చూసి కొంచెం టెంపర్ తెప్పియాల్సిందిగా కోరుతున్నాము.